అనుకుంటే అది చేస్తున్నాను.
మన ఎంతమంది
ఉంగరం గుర్తుకు ఓటేయి. పొద్దుకి ఇచ్చినా కానీ గట్టు గట్టు ఒకసారి చూడు, గుర్తుకేయి, సరేనా?
ఏ మీ ఎన్నో రకాల నేను వార్తలు పెడుతున్నా స్వామి. మన తెలంగాణ తేజ వార్త అది. వర్క్ చేసిన పీరియడ్లో
ఈ గుర్తు కోటేయి, రింగు గుర్తుకి మర్చిపోకు.
దుబ్బాకనే ఉంటా, పెద్దగుండెల్లి గ్రామం అది.
రింగు గుర్తు కోటేయి, సరేనా? మీదనే ఉంటుంది రింగు.
సరే, ఎక్కడన్నారు? గజ్వేల్.
అమ్మ రింగు రింగుకయ్యి ఓటు. ఇక్కడ గుర్తు ఉంటుంది, మీదనే ఉంటుంది, రింగుకయ్యి మీదనే ఉంటుంది.
ఇప్పుడే పెడతా. Okay sir, okay.
Ring గుర్తు కోటే. వదన, ఈ ఉంగరం గుర్తుకు ఓటేయి, మీద ఉంటుంది, సరేనా?
గ్రామస్తులు గెలిపించాలని.
ఇప్పుడు బాలప్రసాద్ నేను అనగా తిమ్మాపూర్ మాది. నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. నేను ఊరి సమస్యల కోసమైనా దేనికైనా ముందుండి అన్ని సమస్యలు తీస్తానని నా బాధ్యత. నన్ను నమ్మి ఉంగరం ఉంగరం గుర్తుకు ఓటేయాలని కోరుచున్నాను. మంచినీటి సమస్య ఉన్నది,
డ్రైనేజీలు.
మురికివాడ ఉన్నాయి, సీసీలు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేస్తానని నా పూర్తి చేసే బాధ్యత నాది. నన్ను గెలిపించాలని ఆశిస్తున్నాను. కొన్ని పెండింగ్లు ఉన్నాయి, కొన్ని జరిగినాయి. పెండింగ్ ఉన్న వర్కులన్నీ కంప్లీట్ చేస్తా, మిగతా కొత్తవి కూడా కంప్లీట్ చేస్తా. వీధి వీధిలా వీధి లైట్లు ఎల్ఈడి చేస్తా, ప్లస్ సీసీ రోడ్లు చేస్తాను. సంఘానికి ఒక కమిటీలు ఏర్పాటు చేస్తాను. గ్రామంలో ఉంటాను. గెలిచినా గెలవకున్నా ఇక్కడనే ఉండి ఇక్కడనే ప్రాక్టీస్ చేస్తా. ప్లస్ అన్ని రకాల నేను ముందుంటా. నేను వేరే సిద్దిపేట కానీ హైదరాబాద్ కానీ ఎక్కడ ఉండలేను, ఇక్కడనే ఉంటా ఇరవై నాలుగు గంటలు. నాకు సొంత ఇల్లు ఉంది, సొంత వ్యవసాయం ఉంది, నా వృత్తి ఉన్నది. సేవ చేయడానికి సర్పంచ్గా నేను ముందుకు వస్తున్నాను. నన్ను మీకు మీ అమూల్యమైన ఓటేసి నన్ను గెలిపించగలరు.